Hi friends, welcome to my channel. నాలా ఎవరైనా పచ్చడి రోట్లో నూరిన పచ్చడి లవర్స్ ఉన్నారా? ఉంటే కామెంట్ అయితే చేసేయండి. నేను ఇక్కడ రోట్లో అయితే పల్లీల పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇది మధ్యాహ్నంకి అనమాట. మధ్యాహ్నంకి అన్నము అలాగే మటక్కాయ కర్రీ, గోరుచిక్కుడు కర్రీ చేశాను. ఇంకా దాంట్లోకి పచ్చడి కూడా నూరుతున్నాను అనమాట. గోరుచిక్కుడు కూర అలాగే అన్నం కూడా వండేసాను అనమాట. ఇంకా పచ్చడి ప్రిపేర్ అయితే చేసేస్తున్నా. చిన్నప్పుడైతే మా అమ్మ పచ్చడి నూరితే ఆ రోజంతా అన్నం తినేదాన్ని కాదు. మా చిన్నమ్మ వాళ్ళ కాడ వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర వెళ్ళి కూరలు అయితే తెచ్చుకొని తినేసేదాన్ని. కానీ తర్వాత మా పాప పెళ్ళైన తర్వాత ఫస్ట్ ప్రెగ్నెన్సీ అప్పుడు పచ్చడి అంటే బాగా తినేదాన్ని అనమాట. అప్పటి నుంచి బాగా అలవాటైంది నాకు. అప్పుడు మా అమ్మ రోట్లో పచ్చడి నూరమన్నా నూరేదాన్ని కాదు. అట్లే అసలు పచ్చడి నూరింది కూడా తీసేయమంటే కూడా తీసేయలేను నేను. కానీ ఇప్పుడు నా చేత్తో నేనే పచ్చడి అయితే నూరుకొని తింటున్నాను అనమాట. చిన్నప్పుడు వేరే ఇప్పుడు వేరే కదా, నాకు అదే అనిపిస్తుంది. అప్పట్లో పచ్చడి నూరమన్నా తీయమన్నా కానీ నా చేతికి కారం అవుతుంది, నేను చెయ్యను అని చెప్పేదాన్ని. ఇప్పుడు చూడండి నేను ఎట్లా చేసుకుంటున్నానని నాది నేనే అనుకుంటాను అనమాట. ఇక్కడ నేను ఇంకా పల్లీలతో అయితే ప్రిపేర్ చేస్తున్నా. పల్లీలు అయితే వేసి వేయించుతున్నా. మార్నింగ్ అయితే దోశ తినేసాము, దోశ కంప్లీట్ అయిపోయింది. దోశ చట్నీ, పల్లీ చట్నీ అది కూడా, కానీ అది మామూలుగా మిక్సీలో అయితే చేస్తాము. ఇప్పుడు మామూలుగా పచ్చడి అయితే చేస్తున్నాను అనమాట. రోట్లో నూరుకొని చేసుకున్నాం, చాలా రోజులు అయిపోయింది. నోరుకి కొంచెం పుల్ల పుల్లగా బాగుంటుందని దీంట్లో మనము ఎర్ర టమాటాలు అయితే వేసుకొని చేసుకుంటే భలే ఉంటుంది. కొంచెం చింతపండు వేసుకున్న బాగుంటుంది. పచ్చిమిరపకాయలు, పల్లీలు, ఇలా చింతపండు, ఎర్రటి టమాటాలు వేసుకొని ఇలా రోట్లో అయితే నూరుకొని తింటే నోట్లో నీళ్ళైతే ఊరుతూ ఉంది నాకు ఇప్పుడు చెప్తూ ఉంటే కూడా అలా అనమాట. మంచిగా ఉంటుంది. ఇంకా నేను ఇక్కడ పల్లీలు అయితే వేయించేస్తున్నా. పల్లీలు అయితే వేయించేసిన తర్వాత ఈ పల్లీలు కూడా మనం వేయించేటప్పుడు సిమ్లో పెట్టుకొని బాగా వేయించుకున్నామంటే మనకి మంచి టేస్ట్ అయితే వస్తుంది పచ్చడికి. మనము ఎక్కువ మంట పెట్టేసి మామూలుగా అలా వేయించితే మనకి అంత టేస్ట్ రాదు. పైన ఒకటే ఎగుతుంది కానీ లోపల వరకు అయితే వేగదనమాట. మనము బాగా సిమ్లో పెట్టుకొని లోపలి వరకు బాగా వేయించుకుంటే ఆ టేస్ట్ బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేసేయండి. అలా ఇలా పచ్చిమిరపకాయలు అన్నీ కోసుకుంటున్నా. కొన్ని పచ్చిమిరపకాయలు వేసుకొని ఎక్కువ టమాటాలు వేసుకొని చేసుకుంటే బాగుంటుంది. ఇంకా ఎంతమంది ఇంట్లో ఇలా రోట్లో పచ్చడి నూరుకొని తినేవారు ఉన్నారో, పచ్చడి లవర్స్ ఉన్నారో కామెంట్ అయితే చేసేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పొద్దున దోశ తిన్నాము, దోశ పిండి ఉంటే మనకైతే ఒక 3 రోజులు 4 రోజుల వరకు దిగులే లేదు ఏం టిఫిన్ చేయాలి అనేది. ఒకరోజు దోశ, ఒకరోజు పొంగనాలు, ఒకరోజు ఊతప్పము అలా వేసుకోవచ్చు. ఒకరోజు మసాలా దోశ, అట్లా వెరైటీ వెరైటీ దోశలు అయితే వేసుకోవచ్చు కదా. దోశ పిండి ఉంటే మాత్రం 3-4 రోజులు ఇబ్బందే లేదు. ఏం ప్రిపేర్ చేయాలబ్బా ఈరోజు పొద్దున్నే ఏం టిఫిన్ చేయాలి, ఏం చేయాలి అనే ఆలోచన అయితే ఉండదన్నమాట. దోశ అందుకు బాగుంటుంది. దోశ పిండి మనం ఎక్కువ చేసి పెట్టుకుంటే వారం రోజులైనా ఏం కాదు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఇంకా దోశ లవర్స్ కూడా చాలామంది ఉంటారు కదా. ఇంకా నేను ఈ టాప్స్ అయితే తీసుకున్నాను అనమాట. అవి నాకు 250 రూపీస్ ఒకటైతే పడింది. మా వారు నన్ను షాప్కి అయితే తీసుకుపోయి టాప్స్ అయితే కొనిచ్చారు. ఎంత హ్యాపీ అనిపించిందో అసలుకి. ఎప్పుడు తీసిచ్చేవారు కాదనమాట, ఎప్పుడో ఒకసారి అలా తీసుకునేదాన్ని. ఇంకా మా వారు పద టాప్స్ తీసుకుందామని తీసుకుపోయి టాప్స్ అయితే ఇప్పించేశారు. ఎంత హ్యాపీ అనిపించింది మా వారే నాకు ఇప్పిస్తా అని షాపుకి తీసుకుపోయి ఇప్పించినందుకు. ఇంకా ఇక్కడ నేను పెట్టుకున్న తలలో ఫ్లవర్ అయితే పెట్టుకున్నాను కదా, అది వచ్చేసి మా పాప నాకు తీసుకొచ్చి ఇచ్చిందనమాట. స్కూల్కి వెళ్ళింది, పిండి బడికి అయితే వెళ్తుంది కదా మా పాప. మా పాప ఇంకా స్కూల్ నుంచి వస్తూ ఉంటే అక్కడ వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు పిలిచి మీ అమ్మకి ఇవ్వు ఇది అని చెప్పిండ్రంట. ఇంకా ఎవ్వరికి ఇవ్వకుండా నాకైతే తీసుకొచ్చి అమ్మ పెట్టుకో పువ్వు బాగుంటుంది అని చెప్పి ఇచ్చింది. ఇంకా ఆ ఫ్లవర్ అయితే పెట్టుకున్నాను, బాగుంది కదా. జుట్టు అయితే చాలా ఊడిపోతుందండి పిల్లలు పుట్టాక. అప్పుడైతే పిల్లలు పుట్టక ముందు బాగా హెయిర్ అయితే ఉండేది, కానీ ఇప్పుడు చాలా హెయిర్ అయితే ఊడిపోతూ ఉంది. ఆయిల్ అయితే వాడుతున్నా కొంచెం తగ్గింది, కానీ మొత్తం ఊడిపోవడం అనేది ఆగిపోలేదన్నమాట. కొంచెం కొంచెం తగ్గుతూ వస్తుంది. ఇంకా ఇక్కడ పల్లీలు అయితే వేగిపోయినాయి. పల్లీలు అయితే వేగిపోయిన తర్వాత నేను ఆయిల్ అయితే వేసుకుంటున్నా. కొంచెం ఆయిల్ వేసుకొని ఇంకా ఫస్ట్ పచ్చిమిరపకాయలు అయితే వేయించుకోవాలన్నమాట. ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేయించుకుంటే అవి బాగా వేగుతాయి అన్నమాట లోపల దాకా. పచ్చిమిరపకాయ వేగిన తర్వాత ఇంకా అన్ని ఉల్లిగడ్డలు టమాటాలు కూడా ఒకేసారి వేయించుకొని వేసుకోవచ్చు అనమాట. నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మాత్రం పచ్చళ్ళు బాగా తిన్నాను. చిన్నప్పుడు అసలు పచ్చడి అనేది ముట్టుకోనే లేదు. తర్వాత ఇంకా నేను అసలు ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు నేను వంట దగ్గరికి పోవడానికి కూడా లేదు. ఎందుకంటే వాసన అసలుకి ఆ వంట రూమ్లోకి వెళ్ళి నూనె వేయించిన వాసన ఉంటుంది కదా, ఆ స్మెల్కి అయితే నాకు మొత్తం వామిటింగ్స్ అయిపోయేవి. అసలు వంట రూమ్లోకే వెళ్ళకపోయేదాన్ని. మా వారు, మా అమ్మ వాళ్ళు, మా అత్త వాళ్ళు చేసి పెట్టేవాళ్ళు అనమాట. ఇప్పుడు కొంచెం పర్వాలేదు. 2 ప్రెగ్నెన్సీలకి అట్లే అయ్యింది. అసలుకి చికెను మటన్లు అవన్నీ ఏవీ లేదు. ఐదు నెలల వరకు అయితే ఏం తినకపోయేదాన్ని. తర్వాత 5 నెలలు కంప్లీట్ అయిపోయిన తర్వాత చికెను మటన్ మెల్లగా తినేదాన్ని. అసలు ఆయిల్ వాసన అస్సలు పడేది కాదు ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు. అన్నీ మా అమ్మ వాళ్ళతోటే పచ్చళ్ళు అవి ఇవి చేపించుకొని తినేదాన్ని. ఇంకా ఈ పచ్చళ్ళలో ఇంకా మనం ఉప్పు తొక్కు ఉంటుంది. ఉప్పు తొక్కు అంటే ఐడియా ఉందో లేదో, అది పచ్చివి చింతకాయలు తొక్కు ఉంటుంది కదా, అదనమాట, ఉప్పు తొక్కు అంటాం మాకెళ్ళి. అది కూడా వేసి చేసామంటే బాగుంటుంది. ఎండుమిరపకాయలు ఉంటాయి కదా, వాటితో కలిపి చేసామంటే భలే టేస్టీగా ఉంటుంది. అది కూడా ఒకసారి అయితే చూపిస్తాను. ఇప్పటికైతే ఈ వీడియో ఈ చింతకాయ తొక్కు అయితే చూపిస్తున్నాను. ప్లీజ్ అండి, ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మంచి వీడియోస్ ఉన్నాయి. అలాగే లైవ్ కూడా కండక్ట్ చేస్తూ ఉంటాను. రోజుకి 2 లైవ్లు ఉంటాయి. మధ్యాహ్నము 2 గంటలకి ఒకటి, అలాగే ఈవినింగ్ 7కి అయితే ఒకటి పెడతాను అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లైవ్కి అయితే జాయిన్ అయిపోండి. ఇంకా ఇక్కడ నేను ఈ టమాటాలు అయితే అన్నీ వేయించేసుకుంటున్నాను. ఇలా బాగా వేగిపోయిన తర్వాత దీంట్లోకి మనము కొంచెం జీలకర్ర, అలాగే ఎల్లుల్లిపాయలు కూడా ఒకేసారి వేసేసుకోవచ్చు. ఇంకా చింతపండు కొంచెం కడిగి ఇలా వేసేసాను అనమాట. ఇవి బాగా వేగిన తర్వాత అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసుకుంటే కూడా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇలా ఇంకా అంతా కలిపేసుకున్న తర్వాత ఇవి బాగా మగ్గించాలన్నమాట. ఇలాగే మనము ఎలాంటి నీళ్ళు అవసరం లేదు, ఉన్న నీళ్ళు, ఈ నూనె ఉంటుంది కదా, నూనె టమాటాలో ఉన్న నీరు వాటితోటి బాగా ఉడికిపోతుంది. ఇక ఉడికిపోయిన తర్వాత ఇంకా ఇవి తీసేసుకొని ఇంకా రోల్లో అయితే వేసి దంచేసుకోవడమే. ఇక్కడ అంతా ఉడికిపోయింది. ఇంకా మొత్తం బాగా కలిపేసుకున్నాను. ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇంకా నేను రోల్ను చాలా రోజులు అవుతుంది కదా రోలు దంచలేదు ఏమి దాంట్లో, అందుకోసం ఇంకా నేను రోల్ని అయితే క్లీన్ చేసుకుంటున్నా. రోల్ని క్లీన్ చేసేసుకొని దీంట్లో అయితే ఇప్పుడు దంచాలన్నమాట. రోలు బాగా ఎప్పటిదో అనమాట, చాలా పాతది. మా అత్త వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ అప్పటిదంట ఈ రోలు. అయినా ఎంత బాగుందో చూడండి. కానీ ఏమైందంటే లోపలంతా కొంచెం మొత్తం స్మూత్ అయిపోయింది. మనకి రోల్లో గరుకు గరుకుంటేనే బాగా పిండి కానీ పచ్చడి కానీ చేసినప్పుడు బాగా మెదుగుతుంది కదా, కానీ మొత్తం ఈ బండ అనేది మొత్తం స్మూత్ అయిపోయింది అంట. చూడండి అంత స్మూత్ అయిపోయింది. ఇంకా దీంట్లో అయితే నేను ఇప్పుడు పల్లీలు అయితే వేసేసుకొని ఫస్ట్ పల్లీలు అయితే దంచేస్తున్నా. ఇలా దంచుతూ ఉంటే కొత్తగా అయితే ఉంది అనమాట. చాలా రోజులు అయిపోతుంది కదా దంచక. అన్నీ అంటే మిక్సీలలో వేయడం, బరామని తిప్పడము, తినేయడము. కానీ మనకి మంచిగా టేస్టీగా కావాలి అంటే ఇలాంటివి తప్పదనమాట. అందుకోసమే నేను ఎలాగైనా ఈరోజు ఖచ్చితంగా తినాల్సిందే రోట్లో దంచుకొని అనేది స్టార్ట్ అయితే చేశానన్నమాట. ఏమైందంటే ఇది మొత్తం స్మూత్గా ఉంది కాబట్టి కొంచెం మెదగడం లేట్ అవుతుంది. ఇంకా నేను కొంచెం ఉప్పు అయితే వేసుకొని దంచేస్తూ ఉన్నా. ఇది కొంచెం మెదిగిన తర్వాత ఇందులోకి మనం ఫస్ట్ పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలన్నమాట. పచ్చిమిరపకాయలు వేసుకొని దంచాలి.
ఇది నాకు మా అమ్మ నేర్పించిన పచ్చడి. మా అమ్మ బాగా చేస్తుంది ఊర్లో, అలా నేను కూడా నేర్చుకున్నాను అనమాట. ఇంకా ఇలా నేను పచ్చిమిరపకాయలు అన్నీ వేసేసి బాగా దంచేస్తున్నాను అనమాట. ఇలా పచ్చిమిరపకాయలు వేసి దంచితే కూడా మనకి ఆ పల్లీలు అనేది బాగా మంచి పేస్ట్ లాగా అవుతాయి అన్నమాట. అలా దంచుతూ ఉన్నాను. ఇంకా ఇవి పచ్చిమిరపకాయలు పల్లీలు బాగా మెదిగిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ మనం అన్నీ ఉడకబెట్టుకున్నాం కదా, ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయ ఉల్లిగడ్డలు టమాటాలు అవి ఉంటాయి కదా, అవి కూడా అన్నీ వేసేసుకొని ఇంకా దంచేసుకోవడమే. అలా అన్నీ వేసి దంచుకున్న తర్వాత మనం కొద్దిగా తర్వాత ఉప్పు అయితే చూసుకోవాలి. ఉప్పు చూసుకొని మనము ఇంకా మొత్తం దంచేసుకోవాలి. బాగా మెరిగిపోయిన తర్వాత మనకి కొంచెం జోరుగా కావాలి అనుకుంటే కొంచెం నీళ్ళు పోసుకోవచ్చు. లేదు టమాటాలో ఉన్న నీరే సరిపోతుంది అంటే ఇంకా మనం ఎలాంటి నీళ్ళు కూడా పోయాల్సిన అవసరం లేదు. నేను కొంచెం నీళ్ళు అయితే పోసుకొని దంచుతున్నాను, ఎందుకంటే కొంచెం గట్టిగా అయినట్టు అయింది, అందుకోసమే నేను కొన్ని నీళ్ళు పోసుకొని దంచుకుంటున్నా.
ఇంకా ఈ టైంలోనే మనం నీళ్ళు పోసుకొని దంచుకుంటున్నాం కదా, కొంచెం మనకి ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని ఇక్కడ వేసేసుకొని నూరుకోవాలన్నమాట. పచ్చడి అయితే అట్లా ఇట్లా చేసేసి నూరేసిన అనమాట. స్మూత్గా ఉన్నా కూడా కొంచెం బాగానే అయ్యింది పచ్చడి, మంచి టేస్ట్ కూడా ఉంది. ఇంకా ఇలా పచ్చడి అయిపోయింది కదా, వేడి వేడి అన్నంలో ఇంత నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది, అబ్బబ్బా భలే టేస్ట్ ఉంటుంది. ఇంకా ఇంకొకటి ఏంటంటే ఈ పచ్చడిలో పాల మీద మీగడ ఉంటుంది కదా, ఆ మీగడ వేసుకొని తినాలి. వావ్, సూపర్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఎవరైనా తిన్నారా? తింటే ఉంటే కామెంట్ అయితే చేసేయండి. ఇంకా ఈ వీడియో ఎలా అనిపించిందో, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. మీ అందరి సపోర్ట్ అయితే కావాలి. మీ అందరు సపోర్ట్ చేయడం వల్లే నా ఛానల్ ముందుకైతే వెళ్తుంది. ప్లీజ్ ప్రతి ఒక్కరు సపోర్ట్ అయితే చేసేయండి. ఇక అంతే, పచ్చడి అయితే అయిపోయింది. ఇంకా నేను పచ్చడి అంతా ఇక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నా. ఇలా గిన్నెలోకి అయితే తీసేసుకున్న తర్వాత ఇంకా ఈ పచ్చడిని ఈ అంతా తీసేసి రోల్ని కూడా కడిగేసి పెట్టేస్తున్నా అనమాట. ఇంకా బాయ్ బాయ్, అంతే ఈ వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ మర్చిపోకుండా లైక్ చేసి వెళ్ళండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్. మరి మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. మళ్ళీ మీకు కూడా ఏదన్నా ఒక రెసిపీ కావాలి అనిపిస్తే కామెంట్ అయితే చేయండి, నేను ఆ వీడియోని చేసేకి ట్రై చేస్తాను. సరేనా? ఉంటాను మరి, బాయ్ బాయ్ అందరికీ.